అందరికీ చెప్పేం నేను రాయేష్ మహాసన్ వెల్కమ్ టు మహాసన్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త కుట్రకు తెరలే అయిపోరండి ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలనకి అందరూ సెరగైకపోరండి తెలుగుదేశం సెరగైకపోయింది జనసేన సెలగ్ ఎక్కిపోయింది కాంగ్రెస్ సెరగైకపోయింది సిపిఐ సిపిఎం కమ్యూనిస్టులు మొత్తం అందరూ బాబు ఇదేం పరిపాలన రాష్ట్రం మొత్తం సంక్రాంతిపోతున్నారు బాబు అని మొత్తం పార్టీల అతను సెరాగ పడ్డం మొదలెట్టి మొదలెట్టిన ఈ క్రమంలో లేదు ఇతను ఉంటే రాష్ట్రం మొత్తం మేపుల నుంచి మన రాష్ట్రం మొత్తం అమ్మేస్తాడు కాబట్టి మనం పొత్తు పెట్టుకున్నా సరే అతను నోడిద్దామని జనసేన టీడీపీ ఒక అండర్స్టాండింగ్ వచ్చాయి వస్తే ఆ పొత్తుని ఎలాగైనా చెరగొట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవారండి ఒక పక్కనే అది నీ గమ్ముంటే నువ్వు పొడి చేస్తలేదు ఎవరో పవన్ కళ్యాణ్ అని ఆయన రచ్చగొట్టేవారు ఇంకో పక్కనే పవన్ కళ్యాణ్ లేకపోతే దిక్కులేదు చంద్రబాబు నాయుడు గారికి అని ఈయన్ని కొట్టేవారు మరో పక్కనే మా ఓడు సీఎం అవ్వాలనుకుంటున్నాడు కాపుల నుంచి అని మళ్ళీ ఎవరో కాపుల నుంచి మాట్లాడుతున్నట్టు మళ్ళీ అలా మాట్లాడించేవారు రకరకాల గొడవలు పెట్టడానికి ట్రై చేశారండి ఎలా పెట్టా ఎలాగంటే చూడండి ఇంట్లో భార్య భర్తల మధ్య గొడవలు పెట్టడానికి అత్త గోడల మధ్య గొడవలు పెట్టడానికి లంకిలు పెట్టడానికి కొంతమంది ఉంటారు లంకిల సాన్లు అంటారు వాళ్ళని అలా లంకిల సానిలో తయారయ్యి ఎలాగైనా సరే ఈ రెండింటినీ ఎడగొట్టేద్దాం ఎడగొట్టేసి మళ్ళీ గెలిచేద్దాం అనుకుని చాలా గట్టిగా ట్రై చేశారు చేస్తే తింగరణ టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు చేచ్చి ఆతల అని అన్నారు నువ్వు వేటరండి నీ డ్రామాలు మాధ్యరాతనే పెట్టరా నీకు బాబులు రా బాబు మేము తెలుగుతేటల్లో కాకపోతే ఎవరైతే ఈ డ్రామాలు ఆడారో ఈ డ్రామాలు ఆడిని ఆ డ్రామాలు నమ్మి నువ్వు గెలిచావు తప్ప మామూలుగా ఏది నీకైనా తెలివైన వాళ్ళరోమేమని మొత్తం పట చేస్తారు వెళ్ళి వేసిన ప్రతి స్కీమ్ని తొంగలో తొక్కి తెలుగుదేశం జనసేన సంయమన కమిటీలు పెట్టుకుని ఎక్కడికక్కడ అన్నదమ్ముల్లో కలిసిపోయి మొత్తం నేను మాత్రం ఇంటికి సాగనంపేయడానికి సిద్ధపడిపోయారు ఈయన ఎప్పుడైతే ఇంటికి సాగనంపేనా ఇంకెళ్ళి సిద్ధపడ్డారో సో ఓకే ఇంకా జనసేననే టీడీల మధ్యలో మనం గోడలు పెట్టలేమండి ఇవాళ నమ్మే పరిస్థితి లేదు మళ్ళీ కుక్కలు కొట్టినట్టు కొట్టేలాగా ఉన్నారు కాబట్టి కొత్త స్టార్ట్ చేద్దాం ఏంటి ఆ స్ట్రాటజీ అంతకుముందు ఏం జరిగాయండి జనసేన టీడీపీ గొడవ ముందు ఇది కమ్మల పార్టీ అమరావతి అంటే కమరావతి కమ్మల కోసం ఏం చేసుకున్నాడు ఇలాంటివి చాలా క్రియేషన్లు చేశారు జగన్ గారు అలాగే ఓన్లీ అమరావతిని ఎందుకు డెవలప్ చేయాలి ఏ ఉత్తరాంధ్రలో వైజాగ్ని పెట్టాలి అక్కడేమో కర్నూలు పెట్టాలని మళ్ళీ ఇలా ప్రాంతాల మధ్యలో గొడవలు పెట్టారు కులాల కులాల మధ్యలో గొడవలు పెట్టారు ఈ గొడవలన్నీ కూడా ఎన్ని ప్లాన్లు వేసినా వర్కౌట్ అవ్వలేదండి జగన్ పాపం ఎందుకంటే తెలుగుడు అంటేనే తెలివైనటు అంత ఈజీగా నేను నమ్మడు నేను ఇవన్నీ వర్కౌట్ అవ్వలేదు పోనీ జనసేన టీడీపీ గొడవ అన్నీ వర్కౌట్ అవుతుందంటే అది అవ్వలేదు సరే ఇప్పుడు ఏం చేయాలి టీడీపీలోనే జూనియర్ ఎన్టీఆర్ గారికి టీడీపీకి గొడవ పెట్టాలని ఒక కొత్త వ్యూహాన్ని తెరమె తీసుకొచ్చారు నేను తిరుమూరు సభలో తెరమె తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు వైసీపీ కార్యకర్తలు వైసీపీ ఫ్లావర్తోనే రేపు బాబు మనం వైసీపీ జెండాలు అటుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో రెపరెప ఆడించండి రా అన్నాడు అడిగారు జగన్ అన్న ఎందుకంటే అంతకుముందు అమరావతి రైతుల పాదయాత్రలోను యోగాలం పాదయాత్రలోను ఇలా అటుకెళ్ళిన బెలూన్లు లేకరేస్తాం జెండాలో ఇదే వైసీపీ జెండా అంటూ తిరిగారు కుక్కోళ్ళని కొట్టినట్టు కొట్టారండి అప్పుడు ఒకవేళ కేసీ తింది కానీ మన వాళ్ళు కొంతమంది జైలుకెళ్తే వెళ్ళారు కానీ నిజంగా అలాగొచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రతి వైసీపీ కుక్కని పిచ్చుకోకొని కొట్టినట్టు కూడా మరి తరిమితే మళ్ళీ ఈ మీటింగ్ కూడా మన వైసీపీ జెండాలు అడిగటరా అన్నారట అన్న మరి మన జెండాలు అట్టుకెళ్తాం మేము వైసీపీ జెండాలో మరి అడ్డించి జెండాలు ఎవరొత్తాడన్నా ఇంటికి అని అడిగారట వెళ్ళు ఎందుకంటే జెండా అట్టుకొచ్చినాడు ఇంకా అక్కడే ఉంటాడు కదా అయితే కోమలో పోతాడు లేదా పైకే పోతాడు మేము అటుకెళ్తా ఉన్నా మరి మరి జెండాలన్నీ అక్కడ ఉండిపోతాయి కదా మరి ఇంటి పట్టుకెళ్తాను కదా మళ్ళీ వైసీపీ ఆఫీస్ దానిక ఎవరన్నా పంపిస్తావా అని అడిగారట అడిగి అయితే నీ సరే పని చేయండిరా ఎన్టీఆర్ జెండాలు అటుకెళ్ళండి ఎన్టీఆర్ జెండాలు అడుగు మీరు కూడా పశువు టీషర్ట్లు వేసేయండి ఎన్టీఆర్ జెండాలు పట్టుకెళ్ళి ఎన్టీఆర్కి నారావు గారికి గొడవ ఉన్నట్టు క్రియేట్ చేయండి ఒకవేళ వాళ్ళ మిమ్మల్ని కొట్టినా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కొట్టారని మనం ప్రచారం చేసుకుందాం లేదు మీరు వాళ్ళని కొట్టినా ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్స్ని కొట్టారని మళ్ళీ అదో ప్రచారం చేద్దాం ఏది జరిగినా మనకు మంచిదే కాబట్టి మీరు ఎన్టీఆర్ జెండాలు అటుకెళ్ళంటారా భయ అన్నారట పట్టుకొచ్చారండి కుర్రాలు కొంతమంది పట్టుకొస్తే ఎన్టీఆర్ గారి జెండా పట్టుకొస్తే ఎవరికి ఇబ్బంది లేదు వైసీపీ పట్టుకొచ్చినా లేకపోతే మరొకటి మరొకటి ఎవడైనా పట్టుకొచ్చినా ఎన్టీఆర్ గారి జెండాలని ఎన్టీఆర్ గారిని విమర్శించేవాడు ఆయన ద్వేషించేవాడు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు ఎందుకంటే ఆయన నందమూరి తారక రామారావు గారు మనవుడు అది ఎవరు కాదని లేరు ఆయన అందరూ గౌరవిస్తారు అయితే ఓన్లీ జెండా పట్టుకెళ్తే గొడవ అవ్వదు మరి గొడవ కూడా క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి అయితే కింద ఎన్టీఆర్ సీఎం అని రాయండిరా ఎన్టీఆర్ సీఎం అని రాస్తే అప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు అడ్డుకుంటారు ఎవరో ఒకరు ఏంటి పని ఏంటి అని అడుగుతారు మేము జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు మేము జై జూనియర్ ఎన్టీఆర్ అని వాళ్ళ మీద కలబడిపోండి మీరు వాళ్ళు కొట్టినా వాళ్ళు మిమ్మల్ని కొట్టినా మన మీడియా మన కెమెరాలు రెడీగా ఉంటాయి మేము టీడీపీని బనాం చేస్తామని కొత్త ప్లాన్ చేయారండి జగనన్న నీకు సలహా ఇద్దాం అనుకున్నానన్న నీ ఆలోచనలు ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎలా గొడవ పెట్టాలి వాళ్ళని ఎలా బదనామం చేయాలి వాళ్ళ మీద తప్పుడుగా ఎలా క్రియేట్ చేయాలి లేకపోతే నాకు నేను పడుచుకుని వాళ్ళ మీదకి ఎలా తోసేయాలి మా బాబాయ్ ఎవరు చంపితే వాళ్ళ మీదకి ఎలా తోసేయాలి ఎప్పుడు ఈ కన్నింగ్ ఆలోచనలు కాకుండా అసలు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఎగ్గారంటే ఆయన ఎన్ని మంచి పనులు చేసి ఉంటాడు ఆయనకన్నా మంచి పనులు చేసి నేను మళ్ళీ నెగ్గాలి అని కనుక నువ్వు ఆలోచించుంటే నీకున్న పనికిమాల సలహాదారుల్లో ఒక్క సలహాదారుడైనా నీకు ఈ సలహా ఇస్తే ఒకవేళ వాళ్ళు ఇచ్చినాండి నీకు నచ్చలేదు ఎందుకంటే మన బుద్ధి అన్నప్పుడు ఎవరు చెప్తుంటాం మనం కాబట్టి ఎదుటోళ్ళలోనే వాళ్ళలోనే చీలికలు తీసుకొచ్చి నెక్కిద్దాం తప్ప నీకు నువ్వు మంచి చేసి నెక్కిదామన్న ఆలోచన నీ బుర్రకి ఎప్పుడు తట్టలేటనా ఏటన్నా ఈ పనులు అలా క్రియేట్ చేసి ఒక సీన్ అయితే క్రియేట్ చేశారండి ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సిపి ఒకవేళ నిజంగానే అక్కడ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ తెలుగుదేశం ఫ్యాన్స్ కొట్టుకున్నారనుకోండి వీళ్ళు ప్రమోట్ చేయరు వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారు వాళ్ళ వాళ్ళు ఇచ్చేశారు అని ఒకవేళ మనసులో హాయిగా హ్యాపీ ఫీల్ అవుతారు కానీ దీన్ని ఇక్కడ పబ్లిసిటీ వైఎస్ఆర్సీపీ పేజీ నుంచే చేశారంటే ఈ కుట్రలో ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు అస్తం ఉందని కదండి అర్థం లేకపోతే అక్కడ ఏదో పోనీ వాళ్ళు మేము కొట్టుకుంటాం లేదా ఇంకొకరు ఇంకొకరు కొట్టుకున్నారు పక్క రోజు పక్క రోజులు తెలుగుదేశం కార్యకర్తలు ఏదో తోసుకున్నారు ఎందుకంటే వైసీపీలో ఎమ్మెల్యేలు ఎంపీలు కొట్టుకుంటారు కదా చిన్న చిన్నగా గొడవలు ఎక్కువ ఎక్కువ మంది జనం చముకున్నప్పుడు అది కామన్ అది దాన్ని తీసుకొచ్చి చక్కగా ఎన్టీఆర్ గారు ఫోటో ఎడిట్ చేశారు అక్కడే ఎన్టీఆర్ గారు ఏదైతే జెండా ఉందో జెండా పెట్టారు ఇక్కడ మంచి లైన్ రాజారు చంద్రబాబు సభలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల కలకలం ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే అంత ప్రేమ ఉందా మీకు వైసీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డిని దింపేసి జగన్మోహన్ రెడ్డిని పక్క తీసేసి వైసీపీకి అధ్యక్షన్ చేసేది పోనైంది వైసీపీని ముందుకు నడిపిస్తాడు యువనాయకుడు పైగా నందమూరి తారక రామారావు గారు వారసత్వం కూడా ఉంది కాబట్టి నిజాయితీ కూడా ఉంటాడు వాళ్ళప్పుడు తెలుగుదేశం పార్టీలో నాయకత్వానికి లోట్లేదండి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మించి నాయకుడే లేడు భారతదేశంలో ఆయన తర్వాత ఇప్పుడు లోకేష్ గారు చాలా డేంజరస్ చాలా పవర్ఫుల్గా తయార్యపడు అయిన పొద్దునైన వెపన్లాగా ఏకే పఠశన్లా తయారయ్యాడు ఆయన తర్వాత మళ్ళీ దేవాన్షు గారు ఆయన కూడా రెడీగా ఉంటాడు దాంతోపాటు అచ్చెన్నాయుడు గారు లాంటి యనమల రామకృష్ణుడు గారు లాంటి బండారు సత్యనారాయణమూర్తి గారు లాంటి తెలివైన మేధావులు బీసీ వర్గం నుంచి అలాగే గారు లాంటి బోండ బొమ్మ గారు లాంటి తెలివైన మేధావులు కాపు వర్గం నుంచి అలాగే ఎస్సీ వర్గ నుంచి ఆనందబాబు గారు ఒక వరల రామయ్య గారు ఒక భారతి గారు తెలివైన నాయకత్వం దళితుల నుంచి ఇలా అన్ని కులాల నుంచి చాలా సాలిడ్ లీడర్షిప్ ఉంది అయినా ఒకవేళ ఎన్టీఆర్ గారు వస్తారు రాజకీయాల్లో కంటే అది వారి కుటుంబం డైరెక్ట్ వాళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట్లాడుకునే మ్యాటర్ అది వాళ్ళు చూసుకోగలుగుతారు మధ్యలో మీ బూస్టింగ్ ఎందుకురా సొంత సెల్లి మళ్ళీ బొక్కలేసిన పార్టీలకు వెళ్ళి జాయిన్ అయిపోయింది సొంత సెల్లి మళ్ళీ బొక్కలేసిన వాళ్ళతో వెళ్ళి చేతులు కెలిపేసింది సొంత చెల్లి మళ్ళీ మళ్ళీ బొక్కలో ఉంచడానికి రెడీగా ఉందని ఆడ్డం మానేసి వాళ్ళ మధ్య ఏ గొడవలు లేవాళ్ళు చక్కగా వాళ్ళు వాళ్ళ మధ్యలో గొడవలు చేద్దామని ట్రై చేయడరా ఇలా ట్రై చేయబట్టే కదా దేవుడు దిప్పి తిప్పి తిప్పి మన కొంకలో తెచ్చేస్తాడు సొంత బావెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తాడు బీటెక్ రవి గారితోటి మీకు ఆల్ ద బెస్ట్ అండి మీరు గెలిచేస్తారండి అని చెప్తున్నాడంటే మన బతుకు ఎంత బస్ స్టాండ్ అయిపోయిందో మన బతుకు ఎలాగ కుక్కలు చింపే విస్తరైపోయిందో మరి ఇప్పటికి ఇంకా వద్దాం అవబోతు ఎలారా అబ్బాయి అబ్బాయిలు ఇప్పటికి ఇంకా అర్థం అవ్వకుండా మన కింద మొత్తం మాడిపోతున్నా ఎదుటోడి మీద ఏదో చిన్న బురదన్న ఇలా వేద్దాం అని ఈ శాడిస్ట్ బుద్ధులు ఎడరా సైకోనా కొడకల్లారా ఏడరా ఈ శాడిస్ట్ బుద్ధులు ఎన్టీఆర్ గారిది పెట్టేసి చూడండి ఇక్కడ ఏం చెప్తాడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఎన్టీఆర్ జిల్లా తిరువూరు చంద్రబాబు సభను జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కలకలం రేపై జూనియర్ ఎన్టీఆర్ సిఎం అంటూ టీడీపీ నేతలు ఫ్లెక్సీలు ప్రదర్శించారు టీడీపీ నేతలు ఎందుకు ప్రదర్శిస్తారండి టీడీపీ నేతలు ఇప్పుడు ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ వైపు నేను పనిచేస్తాను మామే అని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఒక మంచి పదవి ఇచ్చి ఆ పదవితో ఆయన ముందుకెళ్తే అప్పుడు టీడీపీ నాయకులు మా నాయకుడు ఓకే ఆయన ఒక హీరోగా ఆయన ఒక ప్రొఫెషన్లో ఉన్నాడు ఆయన ఆయన సినీ ఫీల్డ్లో ఉన్నాడు సినీ ఫీల్డ్ని ఆ సినీ రంగాన్ని వెళ్తున్నాడు ఆయన ఆయన ఆ ఫీల్డ్లో ఉండే నేను ఈ ఫీల్డ్లోనే ఉంటాను పాలిటిక్స్లోకి వచ్చానంటే రకరకాల మాటలు రకరకాల అవమానాలు పడాలి మనకి మనకు వంట పడదా మనం మనం చేయలేము అదనంటే ఆయన అక్కడ ఉన్నాడు ఉంటే ఆయన కోసం ఆయన ఫ్లెక్సీల్ని టీడీపీ నాయకులు ఎవరు ఎగరేస్తారండి ఒకవేళ అందరూ అభిమానులమే ఆయన నటనకి అభిమానులు ఆయన డ్యాన్స్కి అభిమానులు ఆయన డైలాగ్ డెలివరీకి అన్నింటికి అభిమానులమే అయితే చంద్రబాబు నాయుడు గారి సభలో సీఎం జూనియర్ ఎన్టీఆర్ గారు అని తెలుగుదేశం కార్యకర్తలు ఎగరేస్తారా ఇది జరిగే పని ఒకసారి ఆలోచించండి అలా ఎగరేయాల్సిన అవసరం ఎవరికి ఉంది గతంలో ఎలాగా ఒక ఒక పార్టీ ర్యాలీ వెళ్తుంటే వైసీపీ జెండాలు ఎగరేసిన వాళ్ళు వైసీపీ నల్ల బిల్లువులు ఎగరేసిన వాళ్ళు వాళ్ళ మీదకి ఈ వాటర్ ప్యాకెట్లు ఇచ్చిన వాళ్ళు మురికి బాటిల్స్ మురికి నీటితో బాటిల్ నింపి ఇస్తున్న వాళ్ళు ఎవరు ఈ వైసీపీ సైకో నాగొడుగులు కదా వాళ్ళకి కదా అలవాటు ఉంది ఒక మీటింగ్కి వెళ్ళి ఇంకో మీటింగ్ జెండా ఎగరేటు ఇక్కడ ఈ మీటింగ్లోకి వచ్చి ఈ జెండా ఎగరేస్తున్నాడు అంటే అటు వైసీపీ బ్యాక్గ్రౌండ్ వైసీపీ ప్రాత్భావంతో వచ్చినాడు కదా మళ్ళీ ఈ పేజీలో పెట్టుకుని చెప్తే ఒరే డౌట్ కన్ఫర్మ్ అయిపోద్దిరా మనమే చేయించామంటారా వైసీపీ పేజీలో పెట్టకండి అన్నా చెప్పాలి కదరా రేయ్ సిగ్గులే సన్నాసల్లారా కనీసం ఎక్కడ పెడితే దొరికేస్తారు కదరా మీరే చేయించింది అంతని ఎలా పబ్లిసిటీ చేసుకోనరా దెగ జారిపోయి నీ దెగ జారిన బతుకులు ఈ బతుకెనా ఇది చి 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 ఇదండి ఏదో గొడవ ఫోటో ఉండ బ్యానర్ల జనాల టీడీపీ కార్యకర్తలు వచ్చారు జూనియర్ ఎన్టీఆర్ సిఎం అంటూ రాసిన జనాలను టీడీపీ నేతలు లాక్కొని పక్కన పడేశారు టీడీపీ నేతల తీరుపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇది నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేసింది కాదండి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంటే తెలుగుదేశం అభిమానులే తెలుగుదేశం అభిమానులే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు ఎప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీ అంటే ఇది నందమూరి వంశానికి నారా వంశానికి ఒక రాజకీయ ప్లాట్ఫాము నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు రామారావు గారు రాజకీయ వారసులు వెళ్ళారు రామారావు గారు నట వారసులు జూనియర్ ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారు ఎవరు హరికృష్ణ గారు కూడా వీళ్ళందరూ కూడా నటవారసులు అంటే నటంలో ఆయన వారసత్వం పుణికిపుచ్చుకున్నారు అందుకే చూడండి జూనియర్ ఎన్టీఆర్ గారు డ్యాన్స్ చేసినా ఒక డైలాగ్ చెప్పినా ఏది చెప్పినా కొత్త వాళ్ళగా అనిపించడం అది డైరెక్ట్గా నందమూరి తారక రామారావు గారు జీన్స్ అయ్యి ఒక వారసత్వం ఒకరు తీసుకున్నారు మరొక వారసత్వం మరొకరు తీసుకున్నారు ఎందుకంటే ఆ రాజకీయ వారసత్వం అనేది సినిమా వారసత్వం అంత ఈజీగా రాజకీయ వారసత్వంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి తప్పుడు కేసులు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు దాదాపు యాభై మూడు రోజులు అనుకుంటా జైల్లో ఉండాల్సి వచ్చింది ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు ఆయన భార్యను అవమానాలు పడినా ఆయన భరించాడు కొడుకును అవమానించారు కోడలను అవమానించారు ఇన్ని అవమానాలు భరిస్తూ కూడా శఖరంలా నిలబడాలి రాజకీయ వారసత్వం అంటే ఎంతోమంది సైకోనా కొడుకుల్ని వెళ్ళల్ని ఈ ఫ్యాక్షనిస్టులని ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని ఎదిరించి నిలబడాలి ఆయన మీద అలిపిరిలో బాంబుదాడి చేశారు బాంబుదాడి చేస్తే క్షణంలో చనిపోవలసినాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ప్రాణాపాయ సంఘటనలన్నింటినీ ఎదుర్కొని ఇప్పటికింకా నందమూరి తారక రామారావు గారి పేరుని విశ్వవ్యాప్తం చేసిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు నిలబెట్టింది ఆయన పేరుకి ఒక కలంకం తీసుకొద్దామని లక్ష్మీబారవ్ చేసిన ప్రయత్నాన్ని కింద పురుగు తొక్కినట్టు తొక్కేసింది ఆయన పేరుకి కలంకం రాకుండా కాపాడింది ఇప్పటికింకా ప్రపంచవ్యాప్తంగా నందమూరి తారక రామారావు గారి విగ్రహాలను ఆవిష్కరించేలాగా ఆయన గౌరవించేలా చేసింది వనండోల్లి నారా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోకూడదు నందమూరి వంశం కూడా మర్చిపోకూడదు ఇది ఎందుకంటే ఆయన ఒకవేళ ఆ పార్టీ నేను ఎక్కించుకున్నాడు లేకపోతే ఇంకోటి చేశాడు ఇంకోటి చేశాడు అన్నారు నిజంగా అలా చేస్తే మూడు సార్లు ప్రజలు నెగ్గించరు ఆయన్ని మూడు సార్లు ఆయన మీద ప్రజలు నమ్మకం పెట్టుకోరు ఆంధ్ర తెలంగాణలో అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్ మూడు సార్లు లెగ్గించింది ఆయన్ని ఆయనలో కేబిలిటీ లేకపోతే జరుగుతుందా ఇగో జగన్ అబద్దాలు చెప్పాడు సారి నెగ్గాడు రెండోసారి నెగ్గడాక ఎన్ని చేస్తున్నాడు ఎనభై మంది ఎమ్మెల్యేలు మార్చేస్తున్నాడు డబ్బులు పంచేస్తున్నాను అంటున్నాడు అప్పులు చేసుకొచ్చేస్తున్నాడు మరోడు అన్నాడు మరోడు ఇన్ని డ్రామాలు ఆయన రెండోసారి నెగ్గే పరిస్థితి లేదు మరి చంద్రబాబు నాయుడు గారు ఊరికే మూడు సార్లు లెక్కితారా మూడు సార్లు ఊరికే ఏం పని చేయకపోతే మూడు సార్లు లెక్కితారా ఏం మాడతారండి ఏమంటే అదిగా రాయజ్ ఆవేశంగా మాట్లాడో అంటారు అయితే ఇంకోటి కూడా అండి రాజు నువ్వు వన్ సైడ్ తీసుకుని నువ్వు వైసీపీ వైసీపీతో నువ్వు తగులు పెట్టేసుకున్నావు నువ్వు వాళ్ళతోటి శత్రుత్వం పెంచేసుకున్నాడు పెంచేసుకుంటాడు రాయుష్ అంతే కూడా అందరూ అంతే నా ఓడు ఇది నాది అనుకుంటే ఎక్కడి దాకా వెళ్ళిపోతాం మేము సైన్యం అదే చేసింది సైన్యం చరిత్ర మీకు తెలియదేమో ఇది నాది నా సైన్యం నేను వీళ్ళ తరపున పోరాడుతున్నాను అనుకుంటే ప్రాణాలు లెగ్గించి పోరాడిస్తారంతే మాకు అదే తెలుసు ఇంకోటి కూడా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళకి ప్రతి నియోజకవర్గం నుంచి గతంలో నీకు ఓట్లు వేసిన నా జాతి నుంచి నా మహాసైన్యం నుంచి నా జాతి నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి తక్కువలో రెండు వేలు ఎక్కువలో అయితే పదివేల ఓట్లు నేను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి గుర్తించకపోతే తర్వాత ఎలక్షన్లో నేను అసలు రాజకీయాల్లోనే ఉండను నేను రాజకీయాల్లోనే ఉండను ఇది కేవలం నేను ఓడించడానికే శంకరం లాంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం ద్వారా రాష్ట్రం బాగుపడదన్న ఆలోచన గుర్తుపెట్టుకో ఏమంటే ఇక్కడ చిన్న పిల్లలు చిన్న డిస్కషన్ పడ్డారు ఏంటో ఆ డిస్కషన్ ఈ కుర ఎంత కురవాళ్ళు ఉన్నారు రెండేళ్ళ వయసు గట్టిగా ఉంటే ఇరవై ఇరవై రెండు ఆ వయసు కుర్రాళ్ళు నిజంగానే ఈయన ఫోటో పట్టుకుని ఉన్నాడు ఒక అబ్బాయి ఆ ఫోటో పట్టుకుని కుర్రాడు అసలు ఎవరూ ఏమనలేదు మీరు చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ ఇద్దరు ఇద్దరు కుర్రాళ్ళు తోచుకున్నారు అది కొట్టుకోవడం కూడా కాదు నిజంగానే ఈయన ఫ్లెక్స్ కోసం గొడవ జరుగుంటే మరి ఆ ఫ్లెక్స్ పట్టుకుని చింపేసి ఉండేవారు కదా ఆ కనీసం ఆ ఫ్లెక్స్ మీద కానీ ఆ ఫోటో మీద కానీ ఎవరు చేయి కారణం ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలని ప్రతి ఒక్కరికి జూనియర్ ఎన్టీఆర్ గారి మీద రెస్పెక్ట్ ఉంటుంది ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటోను ఉపయోగించుకుని వైసీపీ వాళ్ళు ఏదైనా కుట్ర బన్నేళ్ళన్నా కూడా అంత తెలుగు తక్కువ వాళ్ళు కాదు తెలుగుదేశం కార్యకర్తలు అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా గుర్తుపెట్టుకోండి జోహార్ ఎన్టీఆర్ అని అడుగుతున్నాడు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు అమ్మల్ని అయితే జోహార్ ఎన్టీఆర్ అంటారా ఒకసారి ఆలోచించండి మరి ఎక్కడన్నా ఈ ఫ్లెక్స్ మీద ఎవరన్నా చేసారేమో చూడండి ఈ బోర్డు మీద ఆ కుర్రాడు పట్టుకుని నుంచి ఉన్న అలాగే ఉన్నాడు ఆ కుర్రాని ఎవ్వరూ టచ్ చేయలేదు నువ్వు ఎందుకయ్యే చూపిస్తున్నావు అని ఎవ్వరూ ప్రశ్నించలేదు ఎక్కడ కుర్రాలు మాత్రమే తోసుకున్నా దాన్ని వేరే కారణం అయ్యి ఉండొచ్చు కదా ఈ మాత్రానికే కుటుంబాల్లో గొడవలు పెట్టేద్దాం కుటుంబాల్లో గొడవలు పెట్టేసి పార్టీని ఎడగొట్టేద్దాం పార్టీని ఎడగొట్టేసి గెలిచేద్దాం ఏం తెలియదు బాబు గెలవడానికి మంచి చేయండి రా మంచి చేసి గెలవండి అంతే అదే పెట్టారు వైసీపీ వాళ్ళు పేజ్లో నిజంగా ఒకవేళ ఫ్లెక్సన్ కానీ జెండాలు కానీ చిప్పేసి ఉంటే ఖచ్చితంగా అయ్యే పెడుతున్నారు కదా వెళ్ళు అక్కడ ఏమీ జరగలే ఏదో జరిగిపోయిందని క్రియేషన్ నీ బతుకులే ఏం బతుకులు రమీ